హలో అండి అందరికీ, welcome back to our channel Sahithya ideas and vlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మీకు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కానీ మన ఛానల్లోని వీడియో చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తద్వారా నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్లో వస్తుంది. వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇదైతే నేను సండే షూట్ చేసిన వ్లాగ్. సో మండేనే అప్లోడ్ చేద్దామని అనుకున్నాను కానీ బట్ కొంచెం ఎడిటింగ్ లేట్ అయింది. సో అందుకే ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈ మధ్య కొన్ని మంచి హ్యాబిట్స్ అయితే నేర్చుకున్నాను. మార్నింగ్ లేగంగానే నా డే అయితే హాట్ వాటర్ తాగడంతో అయితే స్టార్ట్ అవుతుంది. కొంచెం హెల్త్ గురించి ఈ మధ్య కొంచెం ఆలోచిస్తున్నాను. సో అందుకే ఓన్లీ హాట్ వాటర్ ఏం కాదు, హాట్ వాటర్లో కొంచెం సాల్ట్ లెమన్ వేసుకొని అయితే తాగుతున్నాను. మరి సాల్ట్ వేసుకోవచ్చో లేదో తెలియదు కానీ సాల్ట్ లేకుండా అయితే తాగలేకపోతున్నాను. తేనైనా వేసుకోవాలి, లేదంటే సాల్ట్ అయినా వేసుకుంటే తాగాలనిపిస్తుంది కానీ ఒట్టిగా లెమన్ వాటర్ అయితే తాగాలనిపించట్లేదు. సో అందుకని సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను కొంచెం, ఒక లిటిల్ బిట్. శనివారం రోజు మార్కెట్కి వెళ్ళి వెజిటబుల్స్ అవన్నీ తీసుకొని వచ్చాను కదా. సో ఈ మధ్య ఏంటో వెజిటబుల్స్ చాలా ఫాస్ట్గా పాడైపోతున్నాయి, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినా కానీ పాడైపోతున్నాయి. ఇంకా అందుకని టమోటాలు అయితే బయటే పెట్టేశాను. హాట్ వాటర్ తాగేటప్పుడు ఫస్ట్ 2 డేస్ అయితే కొంచెం ఏదోలాగా అనిపించింది కానీ తర్వాత తర్వాత తాగుతుండే కొంది అలవాటైపోయింది. ఇంక ఇప్పటి నుంచి అయితే ఒక్కరోజు తాగకపోయినా ఏదోలాగా అనిపిస్తుంది మార్నింగ్ టైంలో. ఇంకా నేను హాట్ వాటర్ తాగుతుండేటప్పటికే మా హస్బెండ్ అయితే ఫిష్ తీసుకొని వచ్చారు ఈరోజు. ఇంకా హాట్ వాటర్ తాగుతూ నేను ఇంకా మా హస్బెండ్తోనే మాట్లాడుతున్నాను. వాళ్ళ ఫ్రెండ్స్ని అయితే లంచ్కి ఇన్వైట్ చేస్తున్నారంట. సో అందుకని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఫిష్ తీసుకొని వచ్చారు. ఏమేమి వండాలి ఏమేమి చేయాలి అని ముందే ఒక ఆర్డర్ అయితే వేసేయండి సార్, నేను అన్నీ వండి పెడతాను అని అయితే మాట్లాడుతున్నాను. నేను మా హస్బెండ్ చాలా ఫ్రెండ్లీగా ఉంటాము. నేను వైఫ్, నువ్వు హస్బెండ్, ఎక్కువ తక్కువ ఇలాంటివి అయితే ఏముండవు, చాలా ఫ్రెండ్లీగా మూవ్ అవుతాము. ఇంకా మా హస్బెండ్కి అయితే ఈరోజు టీ పెట్టే పని ఏం లేదు, ఆల్రెడీ ఫిష్ తీసుకురావడానికి బయటకు వెళ్ళారు కదా, సో అక్కడే తాగేసి వచ్చారంట. ఇంకా టీ పెట్టే పని ఏం లేదు. డైలీ మార్నింగ్ అయితే మా బాబుకి, మా పాప ఉన్నప్పుడైనా ఇద్దరికైతే నాటు అరటిపళ్ళు ఉంటాయి కదా, అవైతే తినిపిస్తాను. వీలుని బట్టి మార్నింగ్ అయితే మార్నింగ్, లేదంటే ఈవినింగ్ టైంలో అయినా డైలీ ఒకటి లేదా రెండు అరటిపళ్ళు కంపల్సరీ తినిపిస్తాను. అవి కూడా నాటువి. ఈ మధ్య నాటు అరటిపళ్ళు దొరకట్లేదు. సో ఈ మధ్య కొన్ని రోజులు హైబ్రిడ్వే తీసుకొని వచ్చాను కానీ ఇంక ఇప్పుడైతే మళ్ళీ మార్కెట్లో నాటువి దొరుకుతున్నాయి. సో ఇంక నాటువే తీసుకొని వస్తాను ఇప్పటి నుంచి. హైబ్రిడ్ కంటే నాటు అరటిపళ్ళు కొంచెం కాస్ట్ ఎక్కువ, అలాగే హెల్త్ బెనిఫిట్స్ కూడా ఎక్కువే ఉంటాయి. చిన్నపిల్లలకైతే మరీ మంచిది.
Sunday holiday holiday jolly day అని అనుకుంటాం కానీ అట్లా ఏముండదు. నార్మల్ డేస్లో కన్నా ఇంకా ఎక్కువ పనులు ఉంటాయి. ఇంకా పూజ అలాంటివి ఏమి ఉండవు కాబట్టి జస్ట్ ఇల్లు చిమ్మేసుకొని బయట ముగ్గు అయితే పెట్టేసుకుంటాను. ఆల్రెడీ నైటే అన్నీ క్లీన్ చేసుకుంటాను కాబట్టి అంత హడావిడి ఏముండదు. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే స్కిప్ చేసేసాము, బ్రేక్ఫాస్ట్ ఏం చేయట్లేదు. ఇంకా డైరెక్ట్గా డిన్నర్ అంటే ఫిష్ కర్రీ వండిన తర్వాత డిన్నర్ లంచ్ చేద్దామని చెప్పేసి ఇంకా అనుకున్నాము. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఏం ప్రిపేర్ చేసుకోవట్లేదు. జస్ట్ మా అబ్బాయికి అయితే నైట్ మిగిలిపోయిన రైస్ ఉంటే కొంచెం పులిహోరలా కలిపేసి పెట్టేశాను. మాకు ఇక్కడ ఏంటంటే సండేనే ఫిష్ అయినా మటన్ అయినా ఫ్రెష్గా దొరుకుతుంది. చికెన్ అయితే ఎప్పుడైనా దొరుకుతుంది కానీ ఫిష్ మటన్ మాత్రం సండేనే అవి ఫ్రెష్గా ఉంటాయి. చూడండి చేపలు ఎంత రెడ్గా ఉన్నాయో. ఎంత రెడ్గా ఉంటే ఈ చేపలు ఫ్రెష్ అనే అర్థం, అంటే బతుకున్న చేపలను అప్పటికప్పుడు కట్ చేపించారని. ఇంక ఇక్కడైతే చేపల కర్రీలోకి కావాల్సిన మసాలా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను కదా, సో దానికోసం అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. అండ్ అలాగే చింతపండు అవన్నీ నానబెట్టుకున్నాను. ఇంకా చేపల క్లీనింగ్ అయితే స్టార్ట్ చేయాలి. ఈ క్లీనింగే చాలా హెక్టిక్, ఎక్కువ టైం అయితే ఇక్కడే సరిపోతుంది. ఆల్రెడీ మన ఛానల్లో నేను ఫిష్ కర్రీ ఎలా వండుతాను ఏంటని ఒక షార్ట్ వీడియో అయితే ఉంది. బట్ అది ఎవరికైనా కావాలంటే చూడండి. ఈ వీడియోలో కూడా నేను క్లారిటీగానే చెప్తాను ఎలా ప్రిపేర్ చేస్తాను ఏంటి అని. ముందు ఆల్రెడీ ఇప్పుడు ముందు వీడియోలో చూశారు కదా మసాలా దినుసులు అవన్నీ మిక్సీ పట్టేసుకుంటాను. ఇంకంతే, నేను చెక్క మొగ్గ గసగసాలు ఇవన్నీ ఏం యూజ్ చేయను. జస్ట్ నార్మల్గా ఇంట్లో మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటాను. అల్లం, వెల్లుల్లి, కొబ్బరి, పచ్చిమిర్చి, ధనియాలు ఇలాగా అన్నీ వేసుకొని. ఈ రోజుల్లో తుమ్మినా ప్రాబ్లమే, దగ్గినా ప్రాబ్లమే, అన్నిటికీ హాస్పిటల్స్కి పరిగెత్తాలి. వీలైనంత వరకు మసాలా ఫుడ్ అవాయిడ్ చేస్తేనే మంచిది. నేనైతే బగారా రైసు, చికెన్ బిర్యానీ ఇలాంటివి ప్రిపేర్ చేసినప్పుడు మాత్రమే చెక్క మొగ్గ ఇవి యూజ్ చేస్తాను. అవి కూడా చాలా తక్కువ, లిటిల్ బిట్ అయితే యూజ్ చేస్తాను. ఇంకా ఫిష్ కర్రీలో ఇంకా ఏవైనా కర్రీస్లో మాత్రం అస్సలు యూజ్ చేయను. అలా అని టేస్ట్లో ఏమైనా కాంప్రమైజ్ అవుతుందా అంటే అలా ఏం లేదు. ఈ ప్రాసెస్లో మీరు చేసుకొని చూడండి, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఆల్రెడీ వాళ్ళు కట్ చేసి క్లీన్ చేసే ఇచ్చారు. బట్ అయినా కానీ నేను ఎక్కువ టైమ్స్ అయితే క్లీన్ చేస్తాను. ఫిష్ కదా, సో ఎక్కువ టైమ్సే క్లీన్ చేసుకోవాలి. చేపలైనా రొయ్యలైనా నేను సింక్లో మాత్రం క్లీన్ చేయను. ఇలాగ మాకు పక్కన అయితే వాష్ ఏరియా ఉంది, ఇక్కడైతే నేను బట్టలు ఉతుక్కుంటాను. సో ఇంకా ఏం చేయను, ఇక్కడైతే క్లీన్ చేసుకుంటాను నేను. ఇవేంటంటే చేపలు రొయ్యలు కొంచెం ఎక్కువ నీచు స్మెల్ వస్తాయి, అందుకని నేను అక్కడైతే క్లీన్ చేయను. ఇంకా కిచెన్ మొత్తం ఇంకా అదే స్మెల్ ఉంటుంది. 2-3 డేస్ పూజ చేసుకోవాలన్నా కానీ అంత ఏదోలాగా అనిపిస్తుంటుంది ఆ స్మెల్కి, అంత తొందరగా పోదు. ఇక వాష్ ఏరియాలో అనుకోండి కొంచెం లైజాలు సర్ఫ్ అవి వేసేసి కడిగేస్తే ఒక 1 డేకి అయితే పోతుంది, 2-3 టైమ్స్ కానీ అలా కడిగితే. సో అందుకని నేను వాష్ ఏరియాలోనే క్లీన్ చేస్తాను. మ్యారేజ్కి ముందు ఎలాగంటే చక్కగా తెచ్చి వండి పెడితే తినడం, నిద్రపోవడం అట్లే ఉండేది. ఇంక ఇప్పుడైతే అన్నీ చేసుకోవాలి, మరి తప్పదు కదా. మనకి ఒక ఇల్లు ఫ్యామిలీ అయినప్పుడు మనం రెస్పాన్సిబిలిటీ అయితే తీసుకోవాలి కదా.
నాకు ఫిష్ అంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు, కానీ మా హస్బెండ్కి మాత్రం ఇష్టం. సో అందుకని రెగ్యులర్గా కాదు, కానీ రెగ్యులర్గా అయితే చికెన్ మటన్ ఇలాంటివి ప్రిఫర్ చేస్తాము. ఇంకెప్పుడో మంత్లీ ఒకసారి 2 టైమ్స్ ఇంకా అలాగైతే మా హస్బెండ్ ఫిష్ తెచ్చుకుంటాడు. సో ఆయనకి ఇష్టం కదా అని నేను కూడా క్లీన్ చేసి వండుతాను. చిన్నప్పటి నుంచి ఏంటంటే మా అమ్మ వాళ్ళు కూడా ఫిష్ ఎక్కువే తినేవాళ్ళు, రెగ్యులర్గా ఫిషే తినేవాళ్ళు. సో నాకు అలాగ అలవాటు అన్నమాట. మా అమ్మ వాళ్ళు క్లీన్ చేస్తుంటే చూస్తూ ఉంటాను కదా, సో నేను మంచిగా క్లీన్ చేస్తాను. మా హస్బెండ్ నేను క్లీన్ చేస్తాను అని చెప్తారులే కానీ బట్ ఎప్పుడు చేయలేదు, నేనే ఎప్పుడు చేయించలేదు. ఎందుకంటే ఆయన క్లీన్ చేసినా మళ్ళీ నేను క్లీన్ చేసుకుంటాను, నాకు నచ్చదు. సో ఇదంతా ఎందుకులే నేనే క్లీన్ చేసుకుంటున్నాను. 2-3 టైమ్స్ నార్మల్ వాటర్ వేసి ఆ బ్లడ్ మొత్తం పోయేలాగా క్లీన్ చేసేసి ఆ తర్వాత ఉప్పు పసుపు ఇవన్నీ వేసి క్లీన్ చేసుకోవాలి. కట్ చేసేవాళ్ళు సరిగా అన్నీ తీసేసి కట్ చేయరు అనమాట. మళ్ళీ మనం చాక్ పెట్టుకొని నీట్గా ఏమైనా తోకలు అలాంటివి ఉంటే అన్నీ కట్ చేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఈ క్లీనింగ్కే నాకు 1 అవర్ టైం అయితే పట్టిద్ది. మీకు వీడియో పాస్ట్లో పెట్టాను కాబట్టి మీకు ఏం అర్థం కావట్లేదు, కానీ 1 అవర్ మ్యాక్సిమం 1 అవర్ టైం అయితే నాకు ఇక్కడే అయిపోతుంది. అదే చికెను మటన్ అయితే ఇంత టైం పట్టదు, జస్ట్ నార్మల్గా క్లీన్ చేసుకొని ఈ ఫిష్ క్లీన్ చేసే టైంలో చికెను మటన్ వండుకొని కూడా తినేసేయచ్చు, అంత ఫాస్ట్గా అయిపోతాయి అవి. ఇవి మాత్రం కొంచెం లేట్గా. చేప ముక్కలు మొత్తాన్ని 2 పార్ట్స్గా డివైడ్ చేసుకొని ఉప్పు వేసుకొని తోముకోవాలి. నేనైతే అలాగే చేశాను, కానీ నాకు చేతికి ఎక్కడో ముళ్ళు కుచ్చుకుంది. సో ఇంకే వద్దులే అని చెప్పేసి ఒక్కొక్క ఫిష్ అయితే తీసుకొని నీట్గా క్లీన్ చేస్తున్నాను. I mean ఒక్కొక్క చేప ముక్క తీసుకొని నీట్గా క్లీన్ చేస్తున్నాను. ఇలాగైతే నీట్గా క్లీన్ అవుతాయి. చూడండి అక్కడ రుద్దుతుంటే రెడ్గా ఎంత వస్తుందో ఫిష్లో నుంచి. సో sea ఫుడ్ ఏదైనా సరే కొంచెం ఎక్కువగా క్లీన్ చేసుకోవాలి. ఈ చేపల కూర మాత్రం మా అమ్మ స్టైల్లో నేను ఎప్పుడు ఇలాగే వండుతాను. యూట్యూబ్లో చాలా వీడియోస్ చూస్తూ ఉంటాను, కానీ డిఫరెంట్ డిఫరెంట్గా మరి ఎప్పుడైనా ట్రై చేయాలి అని అనుకుంటాను, కానీ బట్ ఎందుకో ధైర్యం సరిపోదు. బై మిస్టేక్ ఏమైనా పాడైపోతే మళ్ళీ వేస్ట్ అవుతుంది కదా ఫిష్ మొత్తం అని ధైర్యం చేయను. ఎప్పుడు ఇలానే వండుతాను ఒకటే ప్రాసెస్లో, ఎప్పుడు డిఫరెంట్గా. చేపల విషయంలో మాత్రం ఎప్పుడు ట్రై చేయలేదు. ఇంకేమైనా వంటలు అయితే మాత్రం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తాను. ఫిష్ కర్రీ ఏంటంటే దీనికి ఒక ప్రాసెస్ అనేది ఉంటుందన్నమాట. ఏది ఎక్కువైనా ఏది తక్కువైనా ఇంకా అస్సామే. అన్నీ కరెక్ట్ క్వాంటిటీలో ఉండాలి, లేదంటే నీళ్ళకి నీళ్ళు ముక్కలకు ముక్కలు అయిపోతాయి, ఇంకా టేస్ట్ కూడా బాగోదు. సో అందుకని నేను అదొక్క పద్ధతిలోనే వండుతాను. నాకు అదొక్కటే వచ్చు. బట్ యూట్యూబ్లో చూసి వండుదాం అని అనిపిస్తుందిలే కానీ బట్ ఎక్కడ పాడైపోతుందో మళ్ళీ వేస్ట్ అయిపోతాయి, ఎందుకులే లేనిపోయిన ప్రయోగాలు అని చెప్పేసి ఎప్పుడు ఇలానే వండుతాను. మా హస్బెండ్కి కూడా ఇలాగే ఇష్టం ఉంటుంది. నేను వండేలాగా కాకుండా మీకు ఏమైనా డిఫరెంట్గా రెసిపీ ఫిష్ రెసిపీస్ కానీ తెలిస్తే నాకు కమెంట్ చేయండి. ఎప్పుడైనా కొంచెం క్వాంటిటీ అంటే 2-3 పీసెస్తో ట్రై చేద్దాం అని అనుకుంటున్నాను. అంటే మీరు ఇంట్లో వండుకుంటారు కదా, మీకు తెలుస్తుంది కదా. సో అలాగేమన్నా వెరైటీగా రెసిపీ ఏమైనా ఉంటే మాత్రం నా కమెంట్స్లో చెప్పండి. ఈసారి ఎప్పుడైనా 2-3 పీసెస్తో ట్రై చేస్తాను. ఈ ఫిష్ క్లీనింగ్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా ఓపిక అనేది ఉండాలి.
మరి నేను క్లీన్ చేసే అంతలా కాకపోయినా కొంచెం ఉప్పు పసుపు వేసుకొని 2-3 టైమ్స్ అన్న వాష్ చేసుకోవాలి. నేనైతే ఉప్పు వేసి 3 టైమ్స్, పసుపు వేసి 3 టైమ్స్, నార్మల్గా 3 టైమ్స్ ఇట్లాగా ఎన్నిసార్లు కడుగుతానో. ఉప్పు పసుపు ఇంకా వీలైతే నిమ్మకాయ రసం ఉంటుంది కదా, సో అది పిండుకొని క్లీన్ చేసుకున్నా కానీ నీచు స్మెల్ తగ్గుతుంది. ఇలా క్లీన్ చేసిన తర్వాత మజ్జిగ ఉంటాయి కదా, మజ్జిగలో ఒక 10 మినిట్స్ పాటు నానబెట్టి కర్రీ వండుకుంటే కూడా నీచు స్మెల్ తగ్గుతుంది. బట్ ఈరోజు అయితే నేను మజ్జిగ వేయట్లేదు. ఈ ఫిష్ మొత్తం క్లీన్ చేసేటప్పటికి లేట్ అయిపోయింది. మళ్ళీ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ లంచ్ టైంకి వస్తారో ఏమో అని చెప్పేసి నేనైతే మజ్జిగలో నానబెట్టకుండానే వండేసాను. టైం ఉండి ఒక 10 మినిట్స్ కానీ మజ్జిగలో నానబెట్టుకుంటే నీచు స్మెల్ అస్సలు రాదు. కావాలంటే ఈ టిప్ని మీరు ఒకసారి ఫాలో అయ్యి చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. ఏదైనా పక్కన వాళ్ళు చెప్తే మనకు అంత అర్థం కాదు, మనం మనం చేసినప్పుడే మనకు అది తెలుస్తుంది. మీరైనా నేనైనా ఎవరమైనా అంతే. ఏదో వీడియో కోసమో తెలిసి తెలియక చెప్తారు అని అనుకుంటారు, కానీ వీడియో కోసం ఎవరు చెప్పరు. ఇప్పుడు ఏదైనా నేను ఫాలో అయితేనే మీకు చెప్తాను, నేను ఫాలో అవ్వకుండా మీకు చెప్పానంటే అది క్లారిటీగా అర్థమైపోతుంది. ఎట్టకేలకు కష్టపడో ఇష్టపడో ఫిష్ అయితే క్లీన్ చేసేసాను. ఈ ఫిష్ని అయితే కొంచెం ఫ్రై చేసి కొంచెం కర్రీ అయితే వండుదాం అనుకుంటున్నాను. ఫిష్ పీసెస్ ఏంటంటే కొంచెం పెద్దవిగా అంటే మందంగా కొట్టించారు. సో ఫ్రైకి ఏంటంటే కొంచెం పల్చగా ఉండాలి ఫ్రై క్రిస్పీగా రావాలంటే. బట్ చూడాలి, నేనైతే ఫ్రై కొంచెం పులుసు కొంచెం అయితే పెడదాం అని అనుకుంటున్నాను. ఇలా క్లీన్ చేసిన చేప ముక్కల్లో కొంచెం మజ్జిగ కానీ వేసుకొని 10 మినిట్స్ నానబెట్టుకుంటే నీచు వాసన రాదు. సో నాకైతే ఇక్కడ టైం లేక నేను మజ్జిగ వేసి నానబెట్టట్లేదు. ప్రతిసారి అయితే కంపల్సరీగా మజ్జిగ వేసి కొంచెం సేపు నానబెట్టుకుంటాను. బట్ ఇంక ఇప్పుడు ఈరోజు నాకు అంత టైం లేదు, ఆ 10 మినిట్స్ కూడా టైం లేదన్నమాట. సో అందుకని డైరెక్ట్ కర్రీ అయితే వండేస్తున్నాను. క్లీన్ చేసిన చేప ముక్కల్లో మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారం, పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా కాకుండా కొంచెం చూసుకొని వేసుకోండి. ఒకవేళ సరిపోతే మనం తర్వాత అయినా ఉప్పు కారం వేసుకోవచ్చు. ఆల్రెడీ నేను వీడియో స్టార్టింగ్లో అన్ని మసాలాకి కట్ చేసుకొని పెట్టుకున్నాను కదా, అవన్నీ అయితే మిక్సీ పట్టేసుకున్నాను. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. అండ్ అలాగే ముందే చింతపండు నానబెట్టుకొని పెట్టుకున్నాను. సో ఫిష్ మొత్తం క్లీన్ చేసేలోపు చింతపండు కూడా మంచిగా నానిపోయింది. ఇంకా రసం తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా మసాలా కోసం నేను కట్ చేసుకున్నవన్నీ, బట్ మీరు చూసారో లేదో మీకు అర్థమైందో లేదో, అయినా ఒకసారి నేను రఫ్గా మసాలాకి ఏమేం కావాలని చెప్తాను వినండి. ఉల్లి, వెల్లుల్లి, అల్లం, కొబ్బరి, పచ్చిమిర్చి, ధనియాలు ఇవన్నింటినైతే మెత్తని పేస్ట్ లాగా చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇంకా మీకు కావాలంటే చెక్క, మొగ్గ, గసగసాలు, బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు. నేను మాత్రం ఇవేం వేయను. ఇంక ఇప్పుడు కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. చేపల కర్రీ వండడానికి ఎప్పుడైనా ఇలా వెడల్పుగా ఉండే గిన్నె తీసుకోండి, ముక్కలు కలిసిపోకుండా విరిగిపోకుండా ఉంటాయి.
ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువగా వేసుకోకూడదు, అలానే తక్కువగా కూడా వేసుకోకూడదు. కొంచెం మనం 1-2 సార్లు వండితే అర్థమైపోతుంది. నేను మీకు క్వాంటిటీలో చెప్పాలి అంటే చెప్పలేను, ఎందుకంటే నేను అన్నీ ఉజ్జాయింపుకి వేసేస్తాను. కొలతల్లో తెలియకుండా పెట్టకుండా ఇంత క్వాంటిటీలో వేసుకోండి, ఇంత క్వాంటిటీలో తీసుకోండి అని చెప్పాను అనుకో, మళ్ళీ ఎక్కువైనా తక్కువైనా ప్రాబ్లము. రెగ్యులర్గా ఇంట్లో వంటలు అవి ఇవి వండుతుంటారు కాబట్టి కొంచెం అంచనా అయితే ఉంటుంది. మీరు ఫిష్ ముక్కల్ని చూసుకొని దానికి తగ్గట్టు ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలా మొత్తం అయితే వేసేసుకోండి. ఈ మసాలా వల్లే మనకి గ్రేవీ అయితే వస్తుంది. రైస్లో కలుపుకుంటాం కదా, ఆ గ్రేవీ అయితే వస్తుంది. సో మసాలా అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోండి. వీడియోలో చూసారు కదా నేను ఎంత మసాలా ప్రిపేర్ చేసి వేసాను ఏంటి అని. ఆ మసాలా మొత్తం పచ్చివాసన పోయి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. అప్పుడే మనం ముందుగా ఉప్పు కారం పసుపు వేసుకొని కలిపి పెట్టుకున్నాం కదా చేప ముక్కలు, అవైతే వేసుకోవాలి. మసాలా ఫ్రై అవ్వకుండా అయితే వేయొద్దు. మసాలా అయితే బ్రౌన్ కలర్లో ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత చేప ముక్కల్ని వేసుకొని 2 మినిట్స్ పైకి కిందకి కలుపుకోవాలి. చేప ముక్కలు పచ్చిగానే ఉన్నాయి కాబట్టి గెంటె పెట్టి కలిపినా ఏం పర్లేదు. గెంట అంటే హస్తం లాంటిది, అంటే రైస్ పెట్టుకుంటాం చూసారా అలాంటిది, అంటే దోశలు వేసుకుంటాం చూడండి అలాంటిది వేసుకుని కలుపుకోండి. పప్పుచారు అలాంటివి వేసుకుంటే గరిటె అయితే పెట్టొద్దు. మసాలా ఫ్రై అయ్యేటప్పుడు మాత్రం చాలా మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్తోనే రైస్ తినేయొచ్చు, అంత మంచి స్మెల్ వస్తుంది. మసాలా ఫ్రై అయిన తర్వాత ఉప్పు కారం పసుపు కలిపి పెట్టుకున్న ముక్కలు వేసేసి 2-3 మినిట్స్ పైకి కిందకి, అంటే ఆ ముక్కలకి ఆ మసాలా పట్టే విధంగా కలుపుకొని, ఇంక ముందుగా మనం తీసి పెట్టుకున్నాం కదా చింతపండు గుజ్జు, ఆ చింతపండు గుజ్జు అయితే యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం ఏంటంటే మరీ తిక్కుగా తీసుకోవద్దు, అలానే మరీ లూజ్గా కూడా తీసుకోవద్దు. చింతపండు రసం వేసేసిన తర్వాత వెంటనే మనకి ఇంకా వాటర్ ఏమైనా కావాలి అంటే కూడా వేసేసుకోవాలి. చేపలు ఉడికిన తర్వాత అయితే వాటర్ వేయకూడదు. చింతపండు రసం వేసిన వెంటనే వాటర్ కావాలంటే వేసుకోవాలి, లేదంటే లేదు. నేనైతే వాటర్ యాడ్ చేశాను. మొత్తం మిక్స్ చేసుకొని ఇంక ఉప్పు కారాలు చూడడానికి కొంచెం చేతి మీద వేసుకొని చూస్తే మనకు ఉప్పు తగ్గిందా కారం తగ్గిందని అర్థమైపోతుంది. దాన్ని బట్టి ఇంక ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే ఉప్పు కారం సరిపోలేదు, నేను మళ్ళీ కొంచెం కొంచెం అయితే యాడ్ చేసుకున్నాను. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే మనం తినేటప్పుడైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ కారం అయితే మాత్రం ఇప్పుడే వేసేసుకోవాలి. ఇంకా తర్వాత వేసేస్తే కారం పచ్చి వాసన వస్తుంది. చింతపండు పులుసు కూడా యాడ్ చేస్తాం కదా, మనం టేస్ట్ చూసినప్పుడు పులుపు కొంచెం పుల్లగా ఉండేటట్టు చూసుకోండి. చేప ముక్కలు ఉడికిన తర్వాత కరెక్ట్గా సరిపోతుంది. ఫస్ట్ ఫస్ట్ వేసినప్పుడు మాత్రం కొంచెం పుల్లగా ఉండాలి. చేపలు మొత్తం ఉడికేటప్పటికి పుల్లగా ఉండదు, కరెక్ట్గా సరిపోతుంది.
చేపల కూరకి ఏంటంటే కొన్ని కొండ గుర్తులు ఉంటాయి అన్నమాట. ఆ కొండ గుర్తులు గుర్తుపెట్టుకుంటే మాత్రం చాలా సింపుల్. నేనైతే అలాగే గుర్తుపెట్టుకొని చేస్తాను. నేను ఎప్పుడు మా అమ్మ చేసేటప్పుడు చూసింది లేదు, ఇలా ఎలా చేయాలి అని మా అమ్మని అడిగి నేను నేర్చుకుంది లేదు. మా అమ్మ ఏ ప్రాసెస్లో చేస్తుందో ఆ ప్రాసెస్లో ఒక అంచనాకైతే చేసేస్తాను, కరెక్ట్గా వస్తుంది నాకు. చింతపండు పులుసు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడికిస్తే చాలు, చేప ముక్కలు చక్కగా ఉడికిపోతాయి. ఎక్కువ టైం అయితే ఏం పట్టదు. ఫిష్ కర్రీ ఉడికేలోపు కొత్తిమీర కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. కొత్తిమీరతో పాటు మెంతి పొడి కూడా వేసుకోండి, ఒక్క స్పూను, ఎక్కువ కాకుండా ఒక్క స్పూన్ మెంతి పొడి గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది. నేను ఈరోజు అయితే మెంతి పొడి వేయలేదు, మెంతి ఆకుంది. సో ఆ మెంతి ఆకుని సన్నగా కట్ చేసి ఆ 2 స్పూన్లు అంతా తీసుకొని వేసేసాను. మంచి స్మెల్ వస్తుంది, ఫ్లేవర్ బాగుంటుంది. అలానే మరీ ఎక్కువ వేసేసుకుంటే చేదు వస్తుంది, కొంచెం అంటే కొంచెమే వేసేసుకోవాలి. లాస్ట్ టైం ఒక షార్ట్ వీడియో పెట్టాను, నేను చేపల కూర ఎలా ప్రిపేర్ చేస్తాను ఏంటనో. అప్పుడు నాకు ఒక కామెంట్ వచ్చింది, కొత్తిమీర వేయకుండా చేపల పులుసు చేస్తారా అని. వేయకపోయినా ఏం పర్లేదండి, బాగానే ఉంటుంది. అంటే నేను స్టార్టింగ్లో ధనియాలు వేసాను కదా అదే పేస్ట్లో, అలాగా ఫ్లేవర్ అడ్జస్ట్ అవుతుంది, కావాలంటే ఒకసారి ట్రై చేయండి అని అంటే, చీచి కొత్తిమీర లేకుండా మేము అస్సలు చేసుకోము అని అయితే పెట్టారు. ఆ కామెంట్ గుర్తు పెట్టుకొని ఈసారి కొత్తిమీర అయితే తెచ్చుకున్నాను మార్కెట్లో. చేపల కూర అయితే ఒక పక్క ఉడుకుతుంది. సో ఎలాగైనా ఒక 10 నిమిషాలు టైం పడుతుంది కాబట్టి ఈలోపు నేను చేపల ఫ్రై అయితే ప్రిపేర్ చేద్దామని కొన్ని చేప ముక్కలు అయితే తీసి పక్కన పెట్టాను. సో అందుకు ఇక్కడ మసాలా అయితే కలుపుతున్నాను. చేపల ఫ్రైకి మసాలా కోసం ఏమేమి వేసానో చెప్తాను. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మకాయ రసం అండ్ అలాగే కొంచెం మైదా పిండి వేసాను. మైదా పిండికి బదులు కార్న్ఫ్లోర్ ఉంటే ఇంకా మంచిది. నా దగ్గర అయితే కార్న్ఫ్లోర్ లేదు కాబట్టి నేను మైదా పిండి యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్కి బదులు నేను ఇందాక చేపల కూర కోసం ఒక పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నాను కదా, ఆ పేస్ట్ అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఆ పేస్ట్ అయినా వేసుకోవచ్చు. ఇది మొత్తాన్ని అయితే కొంచెం ఆయిల్ కొంచెం వాటర్ వేసుకొని ఇలాగైతే కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా చేప ముక్కలు, అవన్నీ ఆ మసాలాలో మంచిగా డిప్ చేసుకొని అదే 2-3 కోటింగుల్లాగా పట్టించేసి డీప్ ఫ్రీజ్లో అయితే 1 అవర్ పాటు పెట్టుకోవాలి. సో నేను అందుకని ఇప్పుడే కలిపేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ లంచ్కి వచ్చేటప్పటికి డీప్ ఫ్రై అదే తవా ఫ్రై చేస్తాను, డీప్ ఫ్రై చేయను. సో అప్పటికైతే ఒక గంట నానుతుంది కదా అని ఇప్పుడే కలిపేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. మ్యాక్సిమం ఒక అరగంట పాటు అయినా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నార్మల్ ఫ్రిడ్జ్లో నార్మల్ కూలింగ్లో అయితే ఒక గంట అయినా పెట్టుకోవాలి. అప్పుడే చేపలు క్రిస్పీగా ఫ్రై అవుతాయి, బాగుంటుంది. చేప ముక్కలు ఫ్రై చేయడానికి మసాలా అంతా చేపలకు పట్టించి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టే లోపు అయితే చేపల కూర కూడా ఉడికిపోయింది. ఇక్కడ క్లిప్ అయితే మిస్ అయిపోయింది, నేను కొత్తిమీర మెంతికూర వేసిన క్లిప్పు. సో మీరైతే కొత్తిమీర మెంతికూర వేసుకోండి, బాగుంటుంది. మెంతికూర అంటే సన్నగా కట్ చేసి తక్కువ క్వాంటిటీలో వేసుకోండి. ఇంకెక్కడైతే నేను మా హస్బెండ్ తినేస్తున్నాము, వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చేటప్పుడు కొంచెం లేట్ అవుతుందేమో అని చెప్పేసి, అంటే మేము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా తినలేదు కదా, సో అందుకని ఇంకా కొంచెం ఎర్లీగానే లంచ్ చేసేస్తున్నాము. కర్రీ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎక్కడ ఒక్క ముక్క కూడా చిదురు అయిపోలేదు, I mean విరిగిపోలేదు. ఈ ప్రాసెస్లో ఫిష్ కర్రీ మాత్రం చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. అసలు కొంచెం ఎక్కువగా తిన్నా కానీ మనకి ఏ ప్రాబ్లం ఉండదన్నమాట, ఎందుకంటే మనం చెక్క మొగ్గ ఇలాంటివన్నీ ఏం యూజ్ చేయలేదు కాబట్టి. ఇప్పటికైతే మాకు గ్యాస్ ప్రాబ్లం, ఆ ప్రాబ్లం, ఈ ప్రాబ్లం అలాగే ఏ ప్రాబ్లాలు లేవు. సో మళ్ళీ మసాలాలు ఎక్కువ వేసేసుకొని ఆ ప్రాబ్లాలు కొని తెచ్చుకోవటం ఎందుకులేని నేనైతే ఎక్కువ వేయను, అవాయిడ్ చేస్తాను. జస్ట్ నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా మాత్రమే వేసి చేపల కూర అయితే వండాను. మేమైతే లంచ్ చేసేసాము, అయిపోయింది. ఇంక ఇదైతే ఆఫ్టర్నూన్ టైంలో. ఇంక ఇక్కడైతే ఫిష్ ఫ్రైకి ఆల్రెడీ మ్యారినేట్ చేసి నేను ఒక గంట సేపు అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, ఇంకా అవి బయటికి తీసేసి ఇంక ఇక్కడ ఫిష్ అయితే ఫ్రై చేస్తున్నాను. ఈసారి ఫిష్ ఫ్రై ఏంటంటే అనుకున్నంత బాగా రాలేదు, టేస్టీగానే ఉంది కానీ ఫిష్ ముక్కలు అయితే కొంచెం క్రిస్పీగా రాలేదు, మెత్తగా వచ్చినట్టున్నాయి. అంటే ముక్కలు కొంచెం లావుగా కొట్టించడం వల్ల అనుకుంటాను. ఫ్రైకి ఎప్పుడైనా లావుగా ఉండకూడదు పీసెస్, కొంచెం సన్నగా కొట్టించుకోవాలి. ఇక్కడ మా హస్బెండ్ ఇంకా కర్రీ కోసమని తీసుకొచ్చారు కదా, ఇంక నేను వాటిలో కొన్ని తీసాను. సో అంత క్రిస్పీగా వచ్చినట్టయితే నాకు అనిపించలేదు. సో ఇక్కడ మసాలా కూడా కొంచెం ఎక్కువైనట్టు అనిపించింది ఈసారి, కొంచెం తక్కువగా కలిపి పట్టించాల్సింది, కొంచెం మెత్తగా ఉన్నట్టు అనిపించింది. కానీ బాగుంది ఓవరాల్గా అయితే ఫిష్ ఫ్రై కూడా బాగుంది. మీరు కావాలంటే ఈ ఫిష్ ముక్కల్ని డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, అంటే ఎక్కువ ఆయిల్ వేసేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే తవా ఫ్రై చేస్తున్నాను, అంటే లైట్గా మనం చపాతీలు ఎలా కాల్చుకుంటామో కొంచెం ఆయిల్ వేసుకొని అలాగా అప్పుడప్పుడు మధ్య మధ్యలో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ అయితే రెండు వైపులా కాలుస్తాను. డీప్ ఫ్రై అయితే చేయను, అలా చేయడం వల్ల ఆయిల్ ఎక్కువ వేస్ట్ అవుతుంది. ఆయిల్ మళ్ళీ ఏదైనా కర్రీస్లోకి యూజ్ చేసుకోవాలన్నా బాగోదు, నీచు స్మెల్ వస్తుంటుంది కదా. మళ్ళీ ఫిష్ కర్రీలోకోనే వాడుకోవాలి. మేము ఫిష్ రెగ్యులర్గా తెచ్చుకోము కాబట్టి నేనైతే డీప్ ఫ్రై చేయట్లేదు. ఫిష్ ఫ్రై క్లారిటీగా నేను ఎలా ప్రిపేర్ చేశాను ఏంటని ఒక షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. మేబీ 2-3 డేస్లో అప్లోడ్ చేయొచ్చు. సో ఇంకా ఆఫ్టర్నూన్ తినేసాము అండ్ అలాగే నైట్ డిన్నర్లో కూడా నేను మా హస్బెండ్ తినేసాము. ఇంకా బౌల్స్, కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.